ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల pension పథకం. ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 3000 రూపాయలు pension అయితే ఇస్తూ ఉంది. దీనికి సంబంధించి వ్యాధిగ్రస్తులు జిల్లా వైద్యాధికారిని సంప్రదించాల్సి ఉంటుంది. జిల్లా వైద్యాధికారి మిమ్మల్ని పరీక్షించి మీరు HIV AIDS వ్యాధితో బాధపడుతున్నట్టు నిర్ధారిస్తే కనుక జిల్లా వైద్యాధికారులే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతారు, మీకు pension ని మంజూరు చేయమని. ఆ తరువాత రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క జిల్లా వైద్యాధికారులు పంపించిన ప్రతిపాదనలను పరిశీలించి మీకు pension మంజూరు చేస్తాయి. దీనికి సంబంధించి వివరాలను మీ గ్రామ సచివాలయానికే రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా పంపిస్తుంది. గ్రామ సచివాలయం నుంచి అధికారులు మీకు సంబంధిత వివరాలను తెలియజేస్తారు. ఆ పైన ప్రతి నెల మీకు 3000 రూపాయలు pension ని ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే డిస్టిక్ మెడికల్ ఆఫీసర్ ఏదైతే మీకు HIV వ్యాధి ఉన్నట్టు నిర్ధారిస్తారో ఆ యొక్క పేపర్లను మీరు సంబంధిత గ్రామ సచివాలయ అధికారులు మిమ్మల్ని సంప్రదించినప్పుడు వారికి ఇవ్వాల్సి ఉంటుంది.